మహిళలకు అన్యాయంగా ఇవాళ మన చైర్ ఎమ్మెల్యే గారు దళిత మహిళ కారణంగా సిమెంట్ బల్లల మీద ఎమ్మెల్యే గారి పేరు లేకుండా బల్లలేసిన కారణంగా ఇవాళ సిమెంట్ సిమెంట్ బల్ల ధ్వంసం చేయడం జరిగింది. ఖబర్దార్ టీఆర్ఎస్ ఖబర్దార్ లారా, ఇదే రకంగా ఎమ్మెల్యే గారి పేరు లేకుండా ఎక్కడ జరిగినా ఐదో వార్డులో ధ్వంసం చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ధ్వంసం చేస్తాం.
సారీ, మా కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా సరే వచ్చినా ఏదైనా ఇద్దరు చేసినా సరే ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే మా సత్తిపిల్లలు ఎక్కడైనా సరే ఇలాంటి పని చేస్తే ఒక్కొక్కరు నరాలు పీకుతాం తొక్కి. ఎవరు జాగ్రత్త, ఇంకోసారి ఎవరేం పీకలేరు చేస్తున్నారా మీరు?
మున్సిపాలిటీ కమిషనర్ కూడా సమాధానం.
నీ లంగా లంజా కొడుకులారా, మీ మొఖం తాళే ఎవరైనా పీకలేడు కానీ ఎవడు పీకలేడు.
సంవత్సరం అయింది, సంవత్సరం అయింది, సంవత్సరం దాటింది.
మీ ధైర్యంతో ఎంతమంది చేస్తున్నారు మీరు ఇక్కడ?
మున్సిపల్ అధికారులారా మీరు ప్రవర్తన మార్చుకోవాలి.
ఇక్కడ ధైర్యం, మీ ధైర్యమా?
ఇక్కడ గవర్నమెంట్ కాంగ్రెస్, ఎమ్మెల్యే కాంగ్రెస్,
మాకు ధైర్యం లేదనుకున్నారా? మేము పిచ్చోళ్ళు అనుకున్నారా? మేము మేము పిచ్చోళ్ళు అనుకున్నారా?
కమిషనర్ గారు down down,
మేము పిచ్చోళ్ళు అనుకున్నారా? ఏ పీకలేరని తీసుకొచ్చి ఇక్కడ బల్లేస్తారు ఇక్కడ.
commissioner down down, commissioner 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 commissioner.
అసలు ఎవడైనా commissioner down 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 down.
రావాలి రావాలి
ఎక్కడున్నా సరే
రావాలి రావాలి.
ఏంటి ఆగండ్రా, ఆగు. ఇక్కడ కావాలని మా
పగలదు ఇంకోమను, ఆడు కేసు పెట్టుకోమను, జైలుకి వెళ్తాం, జైలుకి వెళ్తాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై
జై కాంగ్రెస్, అంతే
జై జై కాంగ్రెస్. జై జై. ఇంకోసారి కన్నా ఎవరైనా సరే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి చేస్తే కనుక చాలా యుద్ధమైపోద్ది.
అంతే.
ఇప్పుడు యుద్ధమే నేను. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదెక్కడెక్కడ ఏదనుకున్నారు, ఏ ఏదైనా సరే వస్తాం మేము. మా కాంగ్రెస్ తరపున మేము ఎక్కడైనా సరే పోరాడతాం. ఇంకోసారి కనుక ఇలాంటి ఉద్యోగం చేస్తాడు ఊరుకోం మేము. అది కావాలని గొడవ లేపుతానికి వచ్చారు ఇక్కడికి. ఇది కావాలని వేస్తానికి వచ్చేది ఇది. మాకు వాళ్ళకు ఏంటి మేము చేస్తారనా?
మా ఇంటి
ఒకడు తొక్కి నార తెప్పిస్తాం మేము.
మేము పక్కా కాంగ్రెస్, మాకు తెలియకుండా టీఆర్ఎస్ బల్ల మా ఎమ్మెల్యే గారి పేరు లేకుండా మా ఇంటి ముందు బల్ల వేశారు.
అది ఏ ఏదైనా సరే ఏది హనుమాన్ నగర్లోనే లేదు, ఇక్కడ ఒకటే కాదు, హనుమాన్ నగర్ లో కుదరదు.
మాకు ఇష్టం లేదు, పగల కొట్టేసిను. దానికి ఏనికైనా సిద్ధమే మేము.
హనుమాన్ నగర్ కాదు, ఏ ఏదైనా సరే ఎవరైనా సరే ఇక్కడ వేస్తే కనుక ఇట్లా ఊరుకోము, పగల కొట్టేస్తాం.
మేడం గారి పేరు లేకుండా బల్ల వేస్తే ఊరుకోం, పగల కొడతాం. ఎమ్మెల్యే గారి పేరు ఉండాలి, ఎమ్మెల్యే గారి పేరు ఉండాలి, వాళ్ళ బల్ల వేయాలి.
ఒకవేళ వస్తే నరాలు తీసేస్తాం.
కాంగ్రెస్ రంగు ఉండాలి, ఉండాలి బల్ల మీద.
అది ఉండాలి ఎమ్మెల్యే గారి పేరు ఉండాలి మా ఎమ్మెల్యే గారి పేరు కూడా.
ఇదిగో సంవత్సరం క్రితం వేశారు ఆ బల్ల జోలికి వెళ్ళట్లా మేము.
అది
గంట క్రితం వేశారు బల్ల ఇది.
అంటే పిచ్చోళ్ళ కనబడుతున్నాము.
సంవత్సరం క్రితం బల్ల అదిగో, దాని జోలికి వెళ్ళా మేము.
ఆమె పిచ్చోళ్ళ కనబడుతున్నామే.
గంట క్రితం వేశారు బల్ల అది.
కాంగ్రెస్ వాళ్ళు పిచ్చాలు, ఏం చేయలేదు అనుకుంటున్నారేమో.
అది నచ్చలా మాకు అంతే ఇక.
అంతే.
పీకుతాం ఒక్కొక్కడిని, అర్థమవుతుందేమో.
మూడు రంగులు రంగు ఉండాలి, మూడు రంగులు.
ఒక్కొక్కడిని పీకేస్తాం, ఏం చేయలేరేమో అనుకుంటున్నారు.
విజయలక్ష్మి గారు ఎవరు? విజయలక్ష్మి గారు ఎవరు?
విజయలక్ష్మి అంట.
ఆ బాబానా?
ఏమండి ఇదంతా కావాలని చేస్తున్నారండి, ఏమీ లేదు ఇదంతా అంతే.
లేదయ్యా, మాకు తెలియదు,
కావాలని చేసింది సార్ ఇదంతా. ఎందుకు చేశారు సార్? వాళ్ళు ఎవరు తెలవదండి, చెప్పండి సార్ మీరు.
అట్లా తెలియదయ్యా, జబ్బుతో ఉండవు,
ఎవడో దీని వాటి కారణం కావాలండి మాకు.
పెళ్ళం లేదు, పనికి వెళ్ళింది.
మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళాలి ఇక్కడ రాకపోతే అటు వదిలిపెడితే ఏమైతే వాళ్ళు కూడా కూర్చుంటారు వాళ్ళు.
టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మా మున్సిపాలిటీ ఉంది, మా వట్లం మాకు
మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్దాం పండి.
పెళ్ళం వచ్చా చేరిద్దండి.
మేడం గారు బల్ల వేస్తే పగలగొట్టు.
అసలు ఎవరు ఎందుకు చేయించారు కమల్ భాయ్?
పేరు లేకుండా పగలగొట్టు అంతే.
ఆనంద్ గారు, వాళ్ళ లాజిక్ ఏంటంటే ఒకటే, ఒకటి నుంచి పదిహేను వార్డుల వరకు అసెంబ్లీ ఉండగా
అడిగారు మేడం గారు పేరు లేదు.
ఇక్కడ కూర్చోడుగా, ఇక్కడ వచ్చి కుటుంబం కూర్చుంది, నలుగురు కూర్చున్నా కానీ
ఇరవై రెండు ఎన్నికల కంటే ముందు వేసుకోవచ్చు. వాళ్ళు వాళ్ళ తెలివి
బల్ల ఏమని అక్కడ అడిగినంట బాజీ,
వేసుకోమని టీఆర్ఎస్ వాళ్ళని.
అది
ఆడ బల్ల ఒకటి రా అని చెప్పి సురేష్ని అడిగినంట. అయితే బల్ల లేవని చెప్పిండట.
అంటే బల్ల ఇచ్చింది ఇరవై ఆరు వందలకి, బిల్లులు కట్టింది అరవై మూడు వందలకి.
ఎవరు తీసుకొచ్చి ఇక్కడ వేశారు? ఎవరు
తెలుసా?
కరెక్టే.
అది కాదు, బల్ల డబ్బులు కట్టి వచ్చింది ఇరవై ఆరు వందలు చొప్పున, బిల్లు పెట్టింది అరవై మూడు వందలు చొప్పున.
దాని సురేష్ మున్సిపల్ ఆఫీసులో కూర్చున్నాడు.
ఎవరు ఎవరు వేశారు?
అది దొంగతనానికి వీళ్ళందరూ
ఎవరు కొన్నారు?
గాలి సురేష్,
ఆ,
దెంగించుకుంటా పెడుతున్నారు
గాలి సురేష్,
ఆ.
మొండలంజ కొడుకులు.
గాలి సురేష్, నరుకు శ్రీనివాసరావు వార్డు కౌన్సిలర్.
దెంగిందకు సరిపోలా కాదు, దెంగిందంత సరిపోలా.
ఇప్పుడు వేసుకున్న వాళ్ళు నలుగురు కూర్చున్నా కూడా వేసుకోమనండి. ఇలా ముందు అర్థమైనండి బల్లవా అంటే వాళ్ళ కావాలి, వాళ్ళ కావాలి ఇలా ముందు అర్థమండి.
అలా వద్దు, అలా కాదని కూర్చుంటా కదా, ఏం కాదని వీళ్ళు తెలవదు. అసలు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాడి నుంచి ఇలాంటి బల్లటు వద్దు. మా పెడితే మా ఎమ్మెల్యే గారు పేరు పెట్టండి, ఇంటి ముందు పెట్టండి, మేము కాదనము.
ఎమ్మెల్యే గారి పేరు కావాలి, మూడు రంగులు, మూడు రంగులు రంగు కావాలి.